కామారెడ్డి జిల్లా bibipet ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదిస్తామని, వారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటారని ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ డీఆర్పీ, ఎస్ఆర్పీ తెలిపారు. bibipet మండలంలో 2 కోట్లకు పైగా ఉపాధి హామీ పథకం పనులపై వివిధ గ్రామాల్లో సామాజిక తనిఖీ నిర్వహించామన్నారు. సామాజిక తనిఖీ మండల వేదిక కార్యక్రమంలో ఆయా అవకతవకలపై తెలియజేస్తున్నామన్నారు. ఆయా గ్రామాల్లో జరిగిన అవినీతి అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదికలను అందజేస్తామన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సామాజిక తనిఖీ మూడవ విడత భాగంగా ఇక్కడ సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగింది. అన్ని గ్రామాల్లో 28 నుండి 4వ తారీఖు వరకు గ్రామాల్లో తిరిగి అన్ని పర్యవేక్షణ చేసి చేసిన పనులు కానీ అన్ని పనులు చేసి గ్రామ సభల తర్వాత ఇక్కడ పబ్లిక్ హియరింగ్ నిర్వహించడం జరిగింది. మనకు 11 గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. మొత్తం పీజీఎస్ వేజ్ వచ్చేసి 19 కోట్ల 93 లక్షలు, 1,93,32,240. మెటీరియల్ వచ్చేసి 7,95,777. పిఆర్ వర్క్స్ వచ్చేసి 572 వర్కులు వేజ్. తర్వాత 7,76,18,841 పిఆర్ వర్క్స్కు చేయడం జరిగింది. ఇవి మనకు సామాజిక తనిఖీకి సంబంధించింది. ఈరోజు పబ్లిక్ హియరింగ్ చేసి గౌరవ ఏపీడీ గారు మన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించి అందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, అన్ని గ్రామాలలో అంతా అన్ని అవకతవకలు ఏమన్నా?
చిన్న చిన్న మన మిస్టేక్స్ అనేవి జరిగినాయి. అవన్నీ కూడా ఎవరైతే ఉన్నాయో అవన్నీ కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చి ఎవరైతే అవకతవకలకు పాల్పడుతారో వాళ్ళందరూ కూడా రికవరీ చేస్తాం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారి నుండి రికవరీ చేసి తద్వారా నివేదిక పంపిస్తాం.
Thanks.